Welcome to Kammani Vantalu. ఇవాల్టి special masala dosa. Hotel style masala దోశని సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది ఏ టు జెడ్ రెసిపీ. అంటే దోశ పిండిని పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చే విధంగా పిండిని ఎలా కలుపుకోవాలి, ఇందులో స్టఫింగ్ కోసం మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. నేను చెప్పే కొలతలతో చేయండి, ఎగ్జాక్ట్ మసాలా దోశ వస్తుంది. అలాగే ఈ దోశ తింటే ఇంట్లో తింటున్నారా బయట హోటల్లో తింటున్నారా అని మీకే డౌట్ వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మన కమ్మని వంటల ఛానల్లో చేసే ఏ రెసిపీ అయినా మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. మసాలా దోశ చేయడానికి ముందుగా దోశ పిండికి కావాల్సినవి ఒక కేజీ రేషన్ బియ్యం, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు వందల యాభై గ్రాముల మినపప్పు. ఒకవేళ మీరు ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే అదే గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కిలో బియ్యం, పావు కిలో మినపప్పు, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకుని మూడు నాలుగు సార్లు నీట్గా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో నిండుగా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఐదు నుండి ఆరు గంటలు నాననివ్వాలి. చూడండి, ఆరు గంటల తర్వాత మంచిగా నానిపోయాయి. వీటిలో ఉన్న నీళ్లు తీసేసి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మిక్సీ జార్లో రుబ్బి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి, కానీ అందరు గ్రైండర్లో వేసుకోలేరు కాబట్టి ఇందులో వేసుకున్నా కూడా క్రిస్పీగానే వస్తాయి. సో ఇలా నానబెట్టిన బియ్యంని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, మరీ ఎక్కువ నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి మొత్తం పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం బియ్యంని పిండి చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్ లూజ్గా కాకుండా మీడియం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఆరు నుండి ఎనిమిది గంటలు పులువనివ్వాలి. ఒకవేళ చలికాలం అయితే త్వరగా పొంగదు కాబట్టి పిండి కలిపి పెట్టిన గిన్నె మీద ఒక క్లాత్ వేస్తే చలి అనేది తగలకుండా త్వరగా పులుస్తుంది. ఎనిమిది గంటల తర్వాత చూడండి, పిండి మంచిగా పులిసి పొంగింది కదా. ఈ పిండినంతా ఒకసారి కలుపుకొని మనకి పిండి ఎంతైతే అవసరమో, ఎంతైతే దోశలకి వేస్తామో అనుకుంటామో అంతే పిండిని వేరొక దాంట్లోకి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొన్ని నీళ్లు వేసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి, దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇప్పుడు దోశ వేయడానికి దోశ పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి మసాలా దోశలోకి ఆలు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇందులో కావాల్సినవి ఐదు బంగాళదుంపలు, నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఐదు పచ్చిమిర్చీలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఆలూని ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసి నీళ్లు పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ ఆలు గిన్నె పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి.
ఇలా మెత్తగా ఉడికితే చాలు. గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకొని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపులో. సో మనకి మసాలా దోశకి పర్ఫెక్ట్ టేస్టీ ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేయడమే ఆలస్యం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడవ్వాలి. పెనం వేడయ్యాక కొన్ని నీళ్లు ఇలా జల్లించుకొని ఇలా ఒక క్లాత్తో మొత్తం తుడుచుకోవాలి. అప్పుడే దోశలు నీట్గా వస్తాయి. ఇప్పుడు ఒక గరిట నిండా పిండిని తీసుకొని దోశని వేయాలి. ఇలా కొద్దిగా రౌండ్గా నూనెని వేసుకొని కారం పొడిని జల్లించుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో కారం పొడి ఎలా చేయాలో ఉంది, చెక్ చేసుకోండి. చూడండి, కారం పొడి ఇలా మొత్తం కొద్ది కొద్దిగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆలు మసాలా వేసుకొని మొత్తం దోశకి స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేయగానే ఆలు మసాలా అస్సలు వేయకూడదు, లేదంటే మొత్తం విరిగిపోతుంది. దోశ కొద్దిగా ఫ్రై అయిన తర్వాతే మసాలా అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ కొద్దిగా రౌండ్గా నూనె వేసుకొని ఇలా దోశ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. అలాగే మసాలా దోశలు ఇలా రొటీన్గా తినకుండా ఇలా నాలుగు వెరైటీస్ వేసి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ట్రై చేసి తినండి, చాలా బాగుంటాయి. ఇలా దోశ వేసుకొని ఇలా ఓన్లీ ఆలు మసాలానే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఓన్లీ ఆలు మసాలానే వేసుకొని చేసుకోవచ్చు. ఇదొక వెరైటీ. అలాగే ఇలా రౌండ్గా దోశ వేసుకొని నూనె వేసుకొని కారం పొడి జల్లుకొని ఆలుని ఇలా ఓన్లీ మధ్యలోనే పెట్టి తీసేయడమే. ఇదొక వెరైటీ. ఇంకొకటి ఓన్లీ కారం పొడి ఇలా జల్లుకొని స్ప్రెడ్ చేసుకొని తీసేయడమే.
ఇలా మసాలా దోశ ఇంట్లోనే చేసుకుంటారు కాబట్టి మీకు నచ్చినట్టు ఎలా అయినా చేసుకోవడమే. అంతే, మీకు ఎలా తినిపిస్తే అలా మసాలా దోశని చేసుకొని పల్లీ చట్నీతో కానీ కారం పొడితో కానీ తినేయడమే. అలాగే పల్లి చట్నీ కూడా ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, చూడండి. అంతే అండి, చూసారు కదా ఎంత సింపుల్గా క్రిస్పీగా టేస్టీగా మసాలా దోశ ఎలా చేయాలో చూసారు కదా. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మన ఛానల్లో చూసే ఏ రెసిపీ నచ్చినా కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.